నమస్తే, మీరు చూస్తున్న తెలుగు టీవీ మన ఊరి వార్తలు మన
వనపర్తి జిల్లా కేంద్రంలోని 11వ వార్డు రామ్నగర్ కాలనీ 31 వార్డులలో స్థానిక ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి ప్రజాపాలన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆరోగ్యశ్రీ 5 లక్షల నుండి 10 లక్షలకు పెంచారని, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించారని ఆయన గుర్తు చేశారు. మిగతా 5 గ్యారంటీ పథకాలకు ప్రజాపాలన ద్వారా దరఖాస్తులు స్వీకరిస్తున్నామన్నారు. మహిళల ద్వారా అభయహస్త దరఖాస్తు ఫారాలను ఆయన స్వీకరించారు. ఈ కార్యక్రమంలో పుర కమిషనర్ విక్రమ్ సింహారెడ్డి, స్థానిక నాయకులు, ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
యాదగిరి గారు, మీ 30 తారీఖు నాడు జరిగిన ఎన్నికల్లో మన 11వ వార్డు నుంచి దాదాపు 470 ఓట్లు ఏ మెజారిటీ తీసుకొచ్చి వాళ్ళు గెలిపించి అసెంబ్లీకి పంపించితే, మీరు అసెంబ్లీకి పోయిన తర్వాత అక్కడ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు 48 గంటల్లో మనం ఇచ్చిన 6 హామీల్లో 2 హామీలు, ఒకటి మహిళలకు ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం, దాంతోపాటు రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని 5 లక్షలు ఉన్నదాన్ని 10 లక్షలు పెంచుతూ 48 గంటల 2 జీవోలు ఇచ్చేసి మనం ఇచ్చిన 6 గ్యారంటీల 2 పోయిన తర్వాత మిగతా 5 గ్యారంటీల కోసం దానిలో మహాలక్ష్మి పథకం, రైతు భరోసా పథకం, గృహజ్యోతి పథకం, ఇందిరమ్మ ఇల్లు పథకం, చేయూత పథకానికి ఇట్లా అప్లికేషన్ తీసుకొని హైదరాబాద్లో కాదు ఉండాల్సింది, నువ్వు 11వ వార్డు రామ్నగర్ కాలనీకి వెళ్ళి అక్కడ ఏం సమస్యలు ఉన్నాయో తెలుసుకోవడానికి ఇక్కడికి మీ అందరి మధ్యకి నేను వచ్చున్నా, మా కౌన్సిలర్ అందరిని తీసుకొని అప్లికేషన్ ఫామ్ ఇట్లా ఉంటుంది. ఈ అప్లికేషన్ ఫామ్లో 5 ఆప్షన్స్ ఉంటాయి, చేయండి. ఒకవేళ దీనిలో మనకు రేషన్ కార్డు కూడా చాలా అవసరం ఉంది కాబట్టి రేషన్ కార్డు కూడా ఒక వైట్ పేపర్ తీసుకొని మీ పేరు రాసి అది కూడా ఇవ్వండి, మన అధికారులు తీసుకుంటారు. ఇది ఇచ్చిన తర్వాత లాస్ట్ పేజీలో మీ రిసీట్ ఉంటుంది, ఆ సంబంధిత అధికారి ఆ రిసీట్ తీసుకుంటాడు. దాన్ని అప్లై చేసి దీన్ని ఇక్కడ ఎవరు తీసుకుంటున్నారు, ఎన్ని గంటలకు తీసుకుంటున్నారు, ఆయన పేరేంది మొత్తం రాసి మీకు ఆ రిసీట్ తీసుకోండి. తీసుకుంటే తర్వాత రాబోయే రోజుల్లో మనకు అది పనికొస్తుంది. దాంతోపాటు ఇక్కడ అధికారులు లేకపోయినా లోకల్ అధికారులు ఉంటారు కాబట్టి వాళ్ళు కౌంటర్ పెట్టుకొని కూర్చుంటారు. మీరు తొందర పడకుండా మీకు మన సమస్యలన్నీ వాళ్ళకి రాసిద్దాం. గత వనపర్తి నియోజకవర్గంలో మొత్తం పనులు అయిపోయినాయి, ఇంకేం పనులు లేవు. నువ్వు నేను వచ్చే ఎమ్మెల్యేకి పనే లేదు, వచ్చే కౌన్సిలర్కి పనే లేదని రోజు చెప్తుంది. అవునా కదా? లేదా పని? ఇప్పుడు మీ అందరికీ మహిళలకు ఖర్చులకు 2500 కావాలన్నా లేదా? పంపించినాం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము ఒక పాలకులు కాకుండా ఇక్కడ వనపర్తిలో ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో కూడా బయట సెట్లు గిట్లు రావచ్చు.
ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా పోవచ్చు. మీరు ఇప్పుడు ఎట్లా ఉన్నానో 5 సంవత్సరాల తర్వాత కూడా నేను అట్లే ఉంటా. మీ అందరి సమస్యలు పరిష్కరించే దాంట్లో నేను వనపర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే కాకుండా వనపర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే అయితే కళ్ళు నెత్తినెక్కి మూడు మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటా. కళ్యాణ లక్ష్మి చెక్కులు కానీ, సీఎంఆర్ఎఫ్ చెక్కులు కానీ మీ కాలనీకి వచ్చి మీ శివారు దాటకుండా బయటికి పోకుండా మీకు సేవ చేసే బాధ్యత తీసుకుంటూ సేవకులుగా ఉంటా నేను. మీరు అందరూ ఆశీర్వదించినందుకు మళ్ళొకసారి ధన్యవాదాలు. మీ ప్లాట్ల సంగతి ఏందో ఒకసారి మా ఫైల్ మీ దగ్గర ఉన్నట్లుందో సీరియస్గా తీసుకోండి. నేను ఏం కావాలన్నా పోలీసు ఫోర్స్ కావాలంటే కూడా పెడతా. ఇష్యూ ఏందో రోడ్డు ప్రాబ్లం సాల్వ్ చేసే బాధ్యత కూడా నేనే తీసుకుంటా. మనలో గత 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 5 సంవత్సరాలుగా మన కౌన్సిలర్లు ఇక్కడ ఉన్నారు. కాంగ్రెస్ కౌన్సిలర్ అని వాళ్ళు చిన్న చూపు చూసిండ్రు. మనకి ఇప్పుడున్న 8 మంది కాంగ్రెస్ కౌన్సిలర్లు గౌరవంగా గల్లా ఎగరేసుకుని తిరిగేటట్లు చేస్తా ఉన్నాను. వాళ్ళు ఇప్పుడు మన 8 మంది ముందరు ఉంటారు, వాళ్ళు వెనక బెంచీలు ఉంటారు. వాళ్ళ అధికార కార్యక్రమం ఒక చైర్మన్, వైస్ చైర్మన్ రావాల్సి ఉండే, వాళ్ళు రాకుండా అధికార కార్యక్రమం కూడా రాకుండా అంత దౌర్భాగ్య స్థితిలో వనపర్తి మున్సిపాలిటీ ఉంది. దాన్ని మొత్తం శుభ్రం చేసి డ్రైన్ క్లీన్ చేసినట్లు మున్సిపాలిటీ మొత్తం క్లీన్ చేయాల్సిన అవసరం ఉంది. క్లీన్ చేసే బాధ్యత కూడా నేను తీసుకుంటా. మీరందరూ ఇవన్నీ అప్లికేషన్లు 6 తారీఖు వరకు ఏం టెన్షన్ లేకుండా ఎవరైనా బయట ఉన్నా పిలిపించుకొని నిదానంగా ఇవ్వండి. ఒకవేళ అప్పటికి ఎవరైనా ఇవ్వకపోతే ఇది ఈరోజు ఆగిపోయే కార్యక్రమం కాదు. సంవత్సరానికి 3 సార్లు ఉంటుంది ఇట్లా. ప్రతి 4 నెలలకు ఒకసారి ఇట్లా అప్లికేషన్ తీసుకొని మన ప్రజలకు ఏం అవసరం ఉంది, ఏం కావాలి, మన ఇందిరమ్మ రాజ్యంలో అవన్నీ సాధ్యమవుతాయి. కాబట్టి మీరు ధైర్యంగా ఉండండి. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు. Thank you.